ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. పిల్లారా, బాగున్నారా? నేను ఒక మీటింగ్కి పిలువబడ్డాను. ఆ సేవకుడి ఇంట్లోనే నన్ను ఉండటానికి ఏర్పాటు చేశారు. ఆ యొక్క పాస్టర్ గారిని అడిగాను, పిల్లలు ఎంతమంది అని. ఇద్దరు ఆడపిల్లలండి, ఇద్దరు మగపిల్లలండి అని. పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు అని అడిగంటే అతను చెప్పిన సమాధానం విని ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఏంటంటే, మగపిల్లలు ఇరువురిని ఇంగ్లీష్ మీడియంలో లక్షల రూపాయలతో చదివించాడు. ఆడపిల్లలు కాదండి, ఎంత చదివించినా ఎవరి చేతులు పెట్టాలి, అయినా ఆడపిల్లలకు చదువు ఎందుకండి, ఏదో కొంచెం అంతే. అప్పుడు నేను అన్నాను, ఏంటండి మీరు సేవకులు కదా, మరి మీరు కూడా ఈ విధంగా లింగభేదం చూడటము అదేంది పాస్టర్ గారు మీరు అలా అంటారు, బైబిల్లోనే సెలవిచ్చింది కదా మనకి వాక్యంలో అని నాకు ఆ వాక్యం చూపిస్తున్నాడు. కీర్తనా గ్రంథము నూట ఇరవై ఏడు అధ్యాయం మూడవ వచనములో ఈ విధంగా రాయబడి ఉన్నది. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. ఈ మా ఈ వాక్యం చూపించి నాతో మాట్లాడుతున్నాడు. నేను నన్ను, అయినా మనం లింగభేదం చూపకూడదుగా, లింగభేదం చూపమనే బైబిల్ చెప్పింది కదండి అంటున్నాడు. నేను అతనికి ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు. ఇదేంటి ఈ రోజుల్లో కూడా ఈ లింగభేదాలు ఏంటి? నేను తనతో చెప్పాను, అయ్యా ఇది ఇది కింగ్ జేమ్సే కావచ్చు, ఇంగ్లీష్ వర్షన్లో అలా లేదు, ఈ తెలుగు అనువాదంలో అలా ఉంది. ఇంగ్లీష్లో మనం చూస్తే అక్కడ చిల్డ్రన్ ఉంటుంది, అంటే ఆడపిల్ల కావచ్చు మగపిల్లడు కావచ్చు. అదేవిధంగా మరొక బైబిల్లో మనం చూస్తే, ఇండియన్ రివైజ్డ్ బైబిల్లో మనం చూస్తే అక్కడ మనం చూస్తే పిల్లలు అనే మాట వ్రాయబడి ఉంటుంది. పిల్లలు పిల్లలు అని వ్రాయబడి ఉంది. తనకు చూపించాను. అయినా కానీ లేదండి, ఆడపిల్ల ఆడపిల్లనండి, మగపిల్లడు మగపిల్లడనండి అని అదేదో ఒక ఘనకారం చేసినట్టుగా నాతో మాట్లాడుతున్నాడు. అప్పుడు నేను తనతో అన్నాను, అలాగైతే వధువు సంఘము అని రాయబడింది కదా, అంటే కేవలము స్త్రీలు మాత్రమే ఆ పరలోక రాజ్యం చేరతారా అని అన్నాను. ఆ మాటకి మౌనంగా ఉన్నాడు. నేను చెప్పాను, ఏందండి మీరు కూడా అలా ఇంతమందికి వాక్యం బోధిస్తున్నారు, మీరు మీరేంటి అసలు అలా మాట్లాడుతున్నారేంటి? బైబిల్లో మనం చూస్తే ఒక మనం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తల్లి ఒక స్త్రీయే కదా. దెబోరా కావచ్చు, ఎస్తేరు కావచ్చు, రూతుమ్ గారు కావచ్చు, ఎంతమంది ఉన్నారు. ఇంకా మన మన బైబిల్ కాకుండా మన చరిత్ర ప్రకారంగా మనం చూస్తే రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, అదేవిధంగా మన ఇందిరాగాంధీ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, అదేవిధంగా మాయావతి, తమిళనాడు ముఖ్యమంత్రి చేస్తున్న జయలలిత, వీళ్ళందరూ స్త్రీలే. ఎందుకు స్త్రీలు అంతా తక్కువ అంచనాగా మాట్లాడుతున్నారు అని నేను కొంచెం గట్టిగానే మాట్లాడాను. పిల్లరా, చాలామందికి ఈ లింగ భేదాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రపంచంలో లేక ఈ భూమండలంలో ఎక్కడ చూసినా ఏ జంతువైనా లేక ఆకాశంలో ఎగిరే పక్షి కావచ్చు, భూమి మీద తిరిగే పక్షి కావచ్చు, ఏదైనా సరే లింగ భేదాలు చూసినట్టుగా ఆ విధంగా పక్షపాతం ఉన్నట్టుగా మనం చూడగలమా? కనపడవండి. ఒక మనుషుడికే అలా ఉంది. పిల్లరా, లింగభేదం అనేది ఎందుకంటే కడుపును పుట్టిన బిడ్డలండి వాళ్ళు, ఎవరైనా కావచ్చు. ప్రేమ ఇద్దరికి పంచాలి. నువ్వు ఆస్తులైతే నువ్వు నువ్వు కుమారుడికి వచ్చామో కానీ ప్రేమలో, ప్రేమ విషయంలో, చదువు విషయంలో ఇదేంటి? ఆడపిల్ల అయితే తక్కువ, మగపిల్లయితే ఎక్కువ, ఇదేంటండి? ఇది చూస్తుంటే నాకు ఒక, నేను రెండు వేల పద్నాలుగులో శుభవార్త టీవీలో ఒక ఒక మాట చెప్పాను. ఆ సన్నివేశం విన్న కనీసం దాదాపుగా ఒక వారం రోజులు నాకు ఫోన్ చేస్తూనే ఉన్నారు. చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా బాగుందండి, మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఇరువురు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అటు ఈ పక్కవారు ఇటు ఈ పక్కవారు ఒప్పుకోలే. ఇక వీరు ఇరువురు ఏం చేశారంటే వివాహం చేసుకొని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఈ రోజు నుంచి నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు, నాకు నువ్వు, నీకు నేను. నీ వారు వచ్చినా వారితో మాట్లాడటానికి లేదు, నాకు సంబంధం వచ్చినా నేను వాళ్ళతో నేను మాట్లాడటానికి లేదు అని చెప్పి ఇరువురు ఏం చేశారంటే ఒక బాండ్ పేపర్ మీద రాయించుకున్నారు. అంటే ఇక మనిద్దరమే జీవించాలి అని. చాలా మంచిదే, బాగుంది, ప్రేమికులు కదా, ఆ ప్రేమ విధానంలో ఆ విధంగా రాసుకున్నారు. ఒక రెండు నెలలైన తర్వాత ఆ యొక్క అబ్బాయి యొక్క అనగా ఆ పెండ్లి కుమారుడి యొక్క తల్లిదండ్రులు వచ్చారు. వచ్చి తలుపు తడుతున్నారు. బాబు, ఏదో జరిగిందేదో జరిగింది, జరిగిందేదో జరిగింది, ఇంకా మా తలుపు తీయ, లోపలికి వస్తాము, అవి తీసుకొచ్చాము, తలుపు తీయమంటే భార్య అంటుంది, పత్రం మనం రాసుకున్నాం కదా, పత్రం అనగానే సైలెంట్ అయిపోతాడు. పాపం వాళ్ళు అది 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 నానా, అది నానా, బాబు బాబు అని ఆ తల్లి పిలిచి వాళ్ళ నాన్నగారు పిలిచిన ఎన్ని పిలిచినా కానీ పాపం ఎంతసేపు ఉంటారు పాపం వాళ్ళైనా కానీ.
ఇకనే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకొక నెల తర్వాత అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. వచ్చి తలుపు కొట్టంగానే భార్య లెగుస్తుంది. మనం రాసుకున్న తీర్మాన పత్రం ఉంది కదా అనగానే భార్య ఆగుతుంది. మరల వాళ్ళు కూడా ఇలాగే, మా రమ్మ ఏదో ఏదో కోపంతో మాట అన్నాము, ఈ ఎన్ని కాదనుకుంటా, నువ్వు మా బిడ్డవు కదా, ఒక్కసారిగా నువ్వు అలా చేసేలేకి ఏదో అలా రియాక్ట్ అయ్యాం కానీ నువ్వు లేకపోతే ఎట్లుంటావమ్మా అని తల్లి మాట్లాడుతున్నా తండ్రి మాట్లాడుతుంటే ఇక నా ఈ అమ్మాయి తట్టుకోలేకపోతుంది. అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది. కొంత సమయం అయిపోయిన తర్వాత పత్రం లేదు, గిత్రం లేదు, అది పక్కన పడేయండి, ఒప్పంద పత్రం లేదు, ఏమి లేదు. వాళ్ళు నా తల్లిదండ్రులండి, నాకు జన్మనిచ్చిన వారండి, అసలు వాళ్ళు పిలుస్తుంటే నాకు ప్రాణం తరుక్కుపోతుందండి, నా వల్ల కాటలేదు, ప్లీజ్ మీరు ఏమనుకోవద్దు, ప్లీజ్ మీరు ఏమనుకోవద్దు అని వెళ్ళి తల్లిదండ్రులను ఇంట్లోకి చేర్చుకుంది. కొంతకాలం అయిన తర్వాత వీళ్ళకి ఒక కుమారుడు పుడతాడు. ఇక నా ఇంటి ముందు వారిని కానీ ఇంటి పక్క వారు కానీ ఎవరి బంధువులు కూడా సరిగ్గా చెప్పుకోక చెప్పలేదు. మామూలుగా వాళ్ళు చేసే ఆ బాబు పుట్టినరోజు కావచ్చు, అన్నప్రసన్న ఏదో సింపుల్గా లాగిచ్చారు. మరలా రెండో కానుపుకి మరలా కుమారుడు పుడతాడు. ఆ అతని పరిస్థితి, ఆ కుమారుడు విషయంలో కూడా అంతే. ఏమండి కొంచెం పది మందిని కనీసం కొంతమంది పిలుచుకుందామండి, ఆ ఎందుకలే అని చెప్పేసి ఎవరిని పిలవకుండా ఏదో నాకు పది మందితో అట్లట చేతులు కడిగిచ్చేసి అన్నప్రసన్న కావచ్చు లేకపోతే పుట్టినరోజు కానిచ్చింది. మూడోసారి మళ్ళా కాన్పు ఏంటి అంటే ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టితే ఆడపిల్లకి ఉంటాయి కదా అన్నప్రసన్నం చేయాలి. దానికోసము ఆ తండ్రి ఆరాటం ఎలా ఉందో తెలుసండి. ఇక నా బంధువులు ఎంతమంది ఉన్నారో అందరికీ తెలియపరిచాడు. మీరు మా ఇంటికి రావాలి, మీరు మా ఇంటికి రావాలి, పెళ్ళికి కూడా రాలేదు కదా మీరు, నా పెళ్లి కూడా మీరు ఎవరిని పిలవటానికి లేదు కదా, మీరు రావాలని ఈటోళ్ళని అటోళ్ళని ఈటోళ్ళని బంధువుల్ని స్నేహితుల్ని, అబ్బా అసలు మామూలు కాదండి. ఇక దానికి కావలసిన సౌండ్ సిస్టము, ఇంటి ముందు మంచి టెంట్ వేసి ఎలా ఉందంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టు చేస్తున్నాడు. దాదాపుగా ఇంచుమించు ఒక పదిహేను వందల మంది నుంచి పదిహేను వందల మంది నుంచి రెండు వేల మందికి భోజనాలు. భార్య అంటది, మీకు పిచ్చేను పట్టిందా ఏంటిది? ఈయనడు భార్య మాట వినకుండా బాగా అసలు ఎలా చేశాడు, ఇక నా డీజే సౌండ్ సిస్టమ్ పెట్టాడు, అసలు ఎలా ఉందంటే అబ్బా చెప్పలేనంత ఆనందంగా చేస్తున్నాడు. భార్య నిలబెట్టింది, పిచ్చేను పట్టిందా? ఫస్ట్ మన కుమారుడు పుట్టాడు, ఒక్కళ్ళన్నా పిలిచారా? సరే రెండోసారి కుమారుడు పుట్టాడు, అన్నప్రసాదం ఒక్కరు కనీసం ఎంతమందిని పిలిచారు? పది మంది కూడా శాంతం లేరు అక్కడ. ఇదేంది ఈ కుమార్తె పుడితే ఇదేంది, ఈ హంగామా ఏంటి, ఈ ఖర్చు ఏంటి, అసలు ఈ సౌండ్ సిస్టమ్ ఏంది, అసలు ఏమనుకుంటున్నారు మీరు, అసలు ఏమనుకుంటున్నారు? అటు చూస్తే ఆ వేటలు తేగట, ఆ వేటలు ఏంది, అసలు ఈ చికెన్లు ఏంది, ఈ ఫిష్లు ఏంది, అసలు ఈ వంట అసలు ఏం, అసలు మీకేమైంది, పిచ్చి పట్టిందా మీకు అంటే అప్పుడు అంటాడు భర్త, అవును ఖర్చు ఎందుకు పెట్టను, తలుపు తీసే కూతురు పుట్టింది అన్నాడు. అదేందండి అలా అంటారు? అవును, ఇద్దరు కుమారులున్నారు, వాళ్ళిద్దరూ ఒక్కరు కూడా తలుపు తీరు నాకు. నా కుమార్తె బంగారు రాణి తలుపు తీసే బిడ్డ పుట్టింది, ఇంక ఖర్చు పెట్టకుండా ఎలా ఉంటాను నేను? అదేంది అలా మాట్లాడుతున్నారంటే అప్పుడు అంటాడు, ఆ రోజు మా అమ్మ నాన్న వస్తే నేను తలుపు తీశానా? తలుపు తీయొద్దు, ఒప్పంద పత్రం అనగానే నేను ఆగిపోయానుగా, మరి నువ్వేం చేసావు? ఒప్పందం లేదు, గతంత్రం లేదని చెప్పేసి పక్కన నెట్టేసి చేర్చుకున్నావా లేదా? తలుపు తీసేవా లేదా? అలాగే తలుపు తీసే కుమార్తె పుట్టింది నాకు అని ఉప్పొంగిపోయాడు పిల్లరా. ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే, ఆడపిల్ల అని చులకన చేయబాకండి. చాలా వరకు మారింది మారింది అయినా కొన్ని చోట్ల ఇంకా ఇంకా ఉంది. గమనించండి పిల్లరా, ఇప్పుడున్న వార్తల విధానం చూస్తే సెల్ఫ్ చేస్తూ కాలంలో నెట్టేటాలు రకరకాల మనం వార్తలు వింటున్నాం. భర్తని ఆ విధంగా చంపటాలు, భర్త మనం ఈ వార్తలు కొంతమంది చాలా ఎక్కువ పని ఇప్పుడు ఈ మధ్య. కానీ ఎక్కడైనా సరే తండ్రిని చంపిన కుమార్తె ఉందా చెప్పండి? తండ్రిని నీళ్ళలో తోసే కుమార్తె మనం వార్తలు విన్నామా? మళ్ళా తండ్రిని చంపిన కుమారులు ఎన్ని వార్తలు ఉన్నాయో ఆస్తుల కోసం. చూడండి, కుమార్తె నోరారా తల్లిదండ్రులను ప్రేమిస్తుంది, పిలుస్తుంది. అందుకే ఒక మాట అంటారు, కుమార్తె ఇంటికి చెప్పులు వేసుకొని ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు, చెప్పులు బయట ఉన్నాయి అంటే అది కుమారుడి ఇల్లుని అర్థం అంటారు పెద్దోళ్ళు. అవునా కదండి? అత్తామామలు కోడలింటికి వచ్చారు అనగా కుమారుడింటికి వచ్చే వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు సర్దుకుంటూ ఉంటే కోడలు చూస్తూ ఉంటుంది. వెళ్ళి కొంచెం వాళ్ళకి సహాయం చే అందరూ కాదండి, కొందరు, అందరి గురించి మాట్లాడు, కొందరు సహాయం చేద్దామని ఏ కోడలన్నా ఆలోచిద్దండి. ఎక్కువ శాతం చూస్తూ ఉంటుంది, ఏం తీసుకెళ్తున్నారు ఏంటి అని. అవునా కదా? అందరే కాదండి, కొందరు. అదే అదే కుమార్తె యొక్క తల్లిదండ్రులు వాళ్ళు సంచులు లేకపోతే బ్యాగు సర్దుకోవటం కాదు, వీళ్ళే దగ్గరుండి ఇంట్లో కూడా సర్ది, భర్తకు తెలియకుండా అవి ఇవి పర్లే ఉంచుకోవాలమ్మా అంటే వద్దమ్మా వద్దమ్మా అన్నా కానీ కూర్చి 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 పెట్టే ఆడపిల్లలు లేరా? నేను చూశానండి ఎంతోమందిని, ఎంతోమందిని చూశానండి. ఒక అతను అంటాడు, అన్నా నాకు సంబంధించిన వారు వస్తేనామా ఏడింటి వరకు మంచం దిగదు, వాళ్ళ అమ్మ నాన్న సంబంధించిన వాళ్ళ తమ్ముళ్ళు వచ్చినా లేక వాళ్ళ అక్కలు వచ్చినా చెల్లెళ్ళు వచ్చినా లేకపోతే అసలు ఎలా ఉండేదని నాలుగు గంటకు లేచి వాళ్ళకి కావాల్సిన మొత్తం రెడీ చేసి పెట్టిద్దన్నా చూడన్నా. అప్పుడు నేను అన్నాను, ఏం పర్వాలేదు, నీకు కూడా కుమార్తె ఉందగా, ఏమైనా బాధపడితే నేను బాధపడాలి, ఎందుకంటే నాకు ఇద్దరు కుమారులు, నేను బాధపడాలి, కమ్మగా ఆడపిల్ల ఉంది అని నవ్వుతూ ఉంటాను. ఎందుకంటున్నానండి ఈ మాట?
ఆడపిల్ల అని చులకన చేయబాకండి. లింగభేదము అనేది అది క్రైస్తవం కాదు, లోకపరంగా అది మంచిది కాదు. ఈ రోజున అన్నిటిలో ఈ రోజున ఆడపిల్లలు ముందడుగులో ఉన్నారు, ముందంజలో ఉన్నారు, ఉన్నారా లేదా? కాబట్టి వాళ్ళని చూడాలి, వీళ్ళని చూడాలి. కానీ ఎన్ని అనుకున్నా కానీ ఆడపిల్ల కన్నీరు పెడుతుందండి. చనిపోయిన తర్వాత కూడా నోరారా ఏడిచేది ఆడపిల్లేనండి. అలాంటి ఆడపిల్లలను తక్కువ చేయబాకండి. ఎందుకంటే కడుపును పుట్టిన బిడ్డలు ఆడైనా ఆడపిల్లైనా మగపిల్ల నీ బిడ్డలే కదా, నీ బిడ్డలే కదా, అవునా కదా? కాబట్టి ఆడపిల్లను చులకనగా మాట్లాడబాకండి. ఆడపిల్ల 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 అని కాదండి. ఆడపిల్ల అంటే ఇక నా లోకపరంగా మన హిందూ పరంగా మాట, కానీ ఆ మాట మనం అనకూడదు. కానీ బైబిల్లో మనం చూస్తే వధువు సంఘము అని మనం అందరము స్త్రీలతో పోల్చబడి ఉన్నదండి బైబిల్లో మనం చూస్తే. కాబట్టి మనందరము ఈ పక్షపాతాలు కాకుండా సమానత్వంగా ప్రేమగా చూద్దాం. దేవుడి మాటలు దీవించును గాక.